అన్న పాలనలో అన్ని అరాచకాలే. అధికారాన్ని అడ్డుపెట్టుకుని సొంత కంపెనీలకు లబ్ధి చేకూర్చుకున్న విషయాలన్నీ ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. తాజాగా భారతీ సిమెంట్స్కు రాష్ట్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. భారతీ సిమెంట్స్తో పాటు రామ్కీ సిమెంట్స్కు నోటీసులు జారీ చేసింది. నిబంధనలకు విరుద్ధంగా మంజూరు చేసిన సున్నపురాయి గనుల లీజును ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలని నోటీసులో పేర్కొంది. వివరణ ఇచ్చేందుకు 15 రోజులు గడువిచ్చింది. వీటితో పాటు ఏసీసీ సిమెంట్స్కు కూడా నోటీసులు జారీ చేసింది. ఈ మూడు సిమెంట్ కంపెనీలకు 4 సున్నపురాయి గనుల్ని నిబంధనలకు విరుద్ధంగా కట్టబెట్టింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. మేజర్ మినరల్ గన్ల లీజులను వేలం ద్వారా మాత్రమే కేటాయించాలని కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోలేదు. కేవలం దరఖాస్తు ద్వారా 3 సిమెంట్ కంపెనీలకు గనులు కేటాయించింది. నిబంధనలకు విరుద్ధంగా లీజులు మంజూరు చేసిన వ్యవహారంపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీంతో 3 సంస్థలకు నోటీసులిచ్చింది. భారతీ సిమెంట్ కార్పొరేషన్లో జగన్ సతీమణి భారతీ డైరెక్టర్గా ఉన్నారు. 2024 ఫిబ్రవరిలో ఈ కంపెనీకి అప్పటి జగన్ ప్రభుత్వం నిబంధనలు ఉల్లంఘించి 2 సున్నపురాయి గనుల్ని లీజుకిచ్చింది. వేలం ద్వారానే లీజులు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలను ఏమాత్రం పట్టించుకోలేదు. మైనింగ్ ప్లాన్కు అనుమతితో పాటు పర్యావరణ అనుమతులు తెచ్చుకుంటేనే లీజులు మంజూరు చేయాల్సి ఉంటుంది. అయితే భారతీ సిమెంట్స్కు ఏ అనుమతులు లేకపోయినా గనులు లీజుకివ్వడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. భారతీ సిమెంట్స్ తరహాలోనే కడప జిల్లా మైలవరం మండలంలో 997 హెక్టార్లలో ఏసీసీ సిమెంట్స్కు 2023 సెప్టెంబర్లో లీజు మంజూరు చేసింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. ఇలాగే రామ్కీ సిమెంట్స్కు గత ఏడాది మార్చిలో గనులు లీజుకిచ్చింది. భారతీ సిమెంట్స్కిచ్చిన లీజులు ఎండీఎంఆర్ చట్టాన్ని ఉల్లంఘించడంతో పాటు 2023 సెప్టెంబర్లో ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించింది నాటి జగన్ ప్రభుత్వం. అంతేకాదు, న్యాయ సలహా పేరుతో పెద్ద డ్రామానే నడిపి చివరకు లీజులను నిర్ధారించింది. ఏకంగా 50 ఏళ్లకు లీజుకిచ్చేసింది జగన్ ప్రభుత్వం. ఈ 3 లీజులపై 2024లోనే కేంద్రానికి ఫిర్యాదులు వెళ్లగా విచారణ జరపాలని రాష్ట్రాన్ని ఆదేశించింది. దాంతో రాష్ట్ర ప్రభుత్వం భారతీ సిమెంట్స్తో పాటు మరో 2 సంస్థలకు నోటీసులిచ్చింది. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రఘురాం సిమెంట్కు కడప జిల్లాలో 2 చోట్ల 2037 ఎకరాల్లో గనుల్ని కేటాయించారు. అయితే ఇందులో 475 ఎకరాలను కంపెనీ వదులుకుంది. ఆ తర్వాత రఘురాం సిమెంట్స్ భారతీ సిమెంట్స్గా మారింది. రఘురాం సిమెంట్స్ ద్వారా భారతీ సిమెంట్స్కు అప్పట్లోనే 1562.36 ఎకరాల్లో గనులు లీజ్ కింద ఉన్నాయి. ఇందులో 744 ఎకరాలకు మాత్రమే లీజుకిచ్చారు. తర్వాత కేంద్ర ప్రభుత్వ నిబంధనలు మార్చగా ఆ నిబంధనల మేరకు గనులు దక్కించుకోవడంలో భారతీ సిమెంట్ ఫెయిల్ అయింది.
అయితే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత సంస్థకు లబ్ధి చేకూర్చేందుకు పావులు కదిపారు. కేంద్రమిచ్చిన సవరణ చట్టం ప్రకారం దరఖాస్తు చేసుకుని వేలంలో లీజులు దక్కించుకోవాల్సి ఉన్న ఆ నిబంధనను పక్కన పెట్టి భారతీ సిమెంట్స్కు 50 ఏళ్ల పాటు గనును లీజుకిచ్చారు. తద్వారా చట్టబద్ధమైన ఒప్పందం ఏదీ చేసుకోకుండానే భారతీ సిమెంట్స్కు మేలు చేకూర్చారు. చట్టవిరుద్ధంగా జరిగిన ఈ లీజులపై విచారణ జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో భారతీ సిమెంట్స్, ఏసీసీ, రామ్కీ సిమెంట్స్కిచ్చిన లీజులకు సంబంధించి గనుల శాఖ నోటీసులిచ్చింది. 15 రోజుల్లోగా వివరణ ఇవ్వకపోతే లీజులు రద్దయ్యే అవకాశం కనిపిస్తోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.